శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. పరమ పవిత్రమైన మార్గశిర మాసం. ఋతువుల్లో వసంత ఋతువు, ఛందస్సులో గాయత్రి, అలాగే మాసాల్లో తాను మార్గశీర్షం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మార్గశిర మాసం గొప్పతనం ఎవరికీ చెప్పనవసరము లేదు. అంత గొప్పదైన పవిత్రమైన మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం మృగశిర నక్షత్రముతో కూడిన పౌర్ణమి ఉన్నందువలన దీనిని మార్గశీర్ష మాసం అని అంటారు. ఈ మార్గశీర్ష మాసంలో లక్ష్మీదేవికి, విష్ణువుకు, శ్రీకృష్ణ పరమాత్మకు ప్రీతికరమైన మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మి లక్ష్మీ గురువార వ్రతం చేస్తూ ఉంటారు. అలాగే ఈ మార్గశిర మాసంలో మనకు లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో ఏకాదశి వ్రతం చేసిన పుణ్యం కలగాలని అనుకుంటున్నారా? అయితే ఇది వినండి. ఈ మార్గశిర మాసంలో విష్ణు సహస్రనామాన్ని చదివి క్షీరాన్నం అంటే పాయసాన్ని ఆ లక్ష్మీనారాయణులకు సమర్పించి నైవేద్యంగా ఆ నైవేద్యాన్ని ఎవరికైనా దానము చేసినచో ఏకాదశి వ్రతం చేసిన పుణ్యం కలుగుతూ ఉంది అంటారు. అలాగని మీరు విష్ణు సహస్రనామాన్ని భక్తిపూర్వకంగా చదవండి. ఆనందంగా సంతోషంగా ఈ క్షీరాన్నాన్ని పాయసాన్ని ఎవరికైనా దానం చేయండి. అప్పుడు ఏకాదశి వ్రతం చేసిన పుణ్యం కలుగుతుంది. ఇలా వ్రతం చెయ్యలేని వారి వరకే ఇది కాబట్టి నమ్మి ఆచరించండి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న వారికి అందరికీ ఈ మార్గశిర మాసంలో ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం అందరికీ తప్పక కలగాలి. మేము పాయసం కూడా చెయ్యలేము అనేవారు మనస్ఫూర్తిగా ఆ శ్రీమన్నారాయణుని నామాన్ని ఓం నమో నారాయణ అనుకున్నా చాలు. భగవంతునికి అంత బెల్లం ముక్క పెట్టి నైవేద్యం సమర్పించిన ఆ భగవంతుడు సంతోషిస్తాడు. కానీ ఇది చిన్న పరిహారమే అని అనుకోగాకండి. చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. చెయ్యలేని వారు ఈ పరిహారం చెయ్యండి.